2025-26 పంట సంవత్సరంలో పత్తి దిగుబడులు గణనీయంగా తగ్గిపోయి డిసెంబరు జనవరి నెలలు వచ్చేటప్పటికే పత్తి కంప్లీట్గా అయిపోయి రైతులకు 4 నుంచి 6 క్వింటాలు మాత్రమే దిగుబడి వచ్చింది. దీనివల్ల పత్తి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎకరానికి 18 క్వింటాల పత్తి దిగుబడిని పొందగలిగినటువంటి విత్తనం ప్రభాత్ సీడ్స్ వారి రాణాజీ అనే వెరైటీని గుంటూరు జిల్లా తాడికొండ మండలం లాం గ్రామంలో రెడ్డి శ్రీనివాసులు అన్న రైతు తన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నారు. ఇప్పటి వరకు అంటే జనవరి 22వ తారీఖు వరకు ఎక్కడా కూడా తన చేలో గులాబీ రంగు పురుగు లేదు, కనపడదు. ఈ విత్తనానికి ఉన్న ప్రత్యేకతల గులాబీ రంగు పురుగును తట్టుకోవటం, పైగా ఇది నాటిన తర్వాత 45 రోజులకి 75% పూత ఒకేసారి వచ్చి, ఒకేసారి ఎట్ ఎ టైం 75 పూత 10 నుంచి 20 రోజుల్లో కాయగా మారుద్ది. కాయ మరికి ఒకేసారి పగలటం, ఒకేసారి పత్తి రావటం జరుగుతుంది. మళ్ళీ తిరిగి మళ్ళీ కాపు వచ్చినప్పుడు కూడా ఒకేసారి 75, రెండవ కాపు కూడా 75% పూత వచ్చి మళ్ళీ కాపు అవటం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల రైతుకు మందులు కొట్టటానికి ఎక్కువ సార్లు లేకుండా తక్కువ టైంలో, అంటే తక్కువ స్ప్రేయింగ్స్తోనే మనం పత్తిని తీసుకోవచ్చు. గులాబీ రంగు పురుగు కూడా అటాకింగ్ చాలా తక్కువ ఉంటుంది ఇటువంటి విత్తనంలో. దీన్ని సింకోరా సెర్లిస్ వెరైటీ అనగా చెప్తున్నారు. ఈ విత్తనం 6 నుంచి 7 అడుగుల వరకు కూడా పెరుగుతుంది. కాయ మీడియం స్థాయిలో అకిరా కాయ సైజులో ఉంటుంది. పత్తి పగిలిన తర్వాత పత్తి యొక్క గుబ్బ లావుగా విచ్చుకొని తీయటానికి బాగా అనుకూలంగా ఉంటుంది. చెట్టు పై వరకు కాయలు కాసి 100 నుంచి 120 కాయల వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో జనవరి 22వ తారీఖు 100 నుంచి 120 కాయల వరకు చెట్టుకుండి చెట్లు కూడా పడిపోవడం జరిగింది. ఈ జనవరి మాసానికి ముందు అతను నాటిన తర్వాత 6 క్వింటాల పత్తి దీనిలో తీయడం జరిగింది. తర్వాత తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చేలు బాగా ఇబ్బంది పడిన తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకొని రెండో కాపు రావడం జరిగింది. ఈ చేను తుఫాన్ ఎఫెక్ట్కి గనక ఇది దెబ్బతినకుండా ఉన్నట్లయితే అప్పుడే రెండవ కాపు ఎమ్మటనే మొదలయ్యి ఈ పాటికి అంటే జనవరి నాటికి పంటకాలం ముగిసేది. అప్పుడు వర్షాన్ని దెబ్బతినటం వల్ల మళ్ళీ తిరిగి అభివృద్ధి చెంది మొక్క కాపు కాయడానికి ఇప్పటి వరకు పట్టింది. అయినా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా ఇదే రోజుకి జనవరి 22, 2026 నాటికి తన చేలో ఎక్కడ కూడా గులాబీ రంగు పురుగు కనపడలా. ఆసక్తి గల రైతులు ఈ ప్రదర్శనా క్షేత్రాన్ని సందర్శించడానికి ప్రభాత్ సీడ్స్ వారు ఏర్పాటు చేశారు.
2026-27 సంవత్సరాల్లో పత్తి వేయదలుచుకున్న రైతులు తాము వేసే విస్తీర్ణంలో 2 ఎకరాలు ప్రభాత్ సీడ్స్ వారి రాణాజీ పత్తిని పండించి చూడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు పాండురంగారెడ్డి అండి. నేను ప్రభాత్ సీడ్స్లో డిప్యూటీ రీజనల్ పనిచేస్తున్నాను. ప్రభాత్ సీడ్స్ అనేది 34 సంవత్సరాల నుంచి ఈ విత్తనాల ఇండస్ట్రీలో ఉంది. మేజర్గా ప్రభాత్ సీడ్స్లో పత్తి, మొక్కజొన్న, హైబ్రిడ్ వరి విత్తనాలు ఇస్తాము. ఆల్ ఇండియాలో ప్రభాత్ నెంబర్ 2 పొజిషన్లో ఉంది. మన ఏరియాకి వచ్చేసరికి ఇది ఈ సంవత్సరం వచ్చిన రానాజీ కొత్త రకం హైబ్రిడ్. ఈ కొత్త రకం హైబ్రిడ్ దేనికి ముఖ్య ఉద్దేశం అంటే మన ఏరియాలో మేజర్గా పుచ్చు సమస్య ఎక్కువ ఉంది. పుచ్చు సమస్యకు పుచ్చుకు హైబ్రిడ్ లేదు. కానీ ఈ హైబ్రిడ్ వచ్చేసి synchronous early hybrid. Synchronous early hybrid అంటే మీకు 70% పూత ఒకేసారి వస్తుంది, ఒకేసారి కాయ అవుతుంది, మీకు ఒకేసారి కాయ అంతా పగులుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ కాయ పగిలింది, ఇది గుబ్బ పగిలింది, ఇది ఆల్రెడీ ఇదిగో పగులుతూ ఉంది, ఇది నెక్స్ట్ పగులుతూ ఉంది. అంటే ఈ కాయకు ఈ కాయకు పెద్దగా తేడా ఉండదు. అంతా 10-15 రోజులలో మీకు మొత్తం కాయ సెట్ అయిపోతుంది. ఈ విధంగా ఉండటం వలన మీరు మిగతా రకాలకి ఒక 7 స్ప్రే చేసే బదులు దీనికి 4 స్ప్రే చేసుకున్నా కానీ మీరు పుచ్చు యొక్క సమస్యని తప్పుకోవచ్చు. మేము ఈ రెడ్డి శ్రీనివాసరావు గారికి చెప్పి ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ఈ పొలం అంతా మీరు చూస్తూ ఉండరు, మీకు ఎక్కడ కానీ పుచ్చు సమస్య లేదు. ఓకేనా? ఆ తర్వాత పత్తి కానీ నెంబర్ 1 పగులుతుంది. ఆ తర్వాత మీకు దిగుబడి కానీ మీకు నెంబర్ 1 వస్తుంది. ఇది ఆల్రెడీ ఈరోజు జనవరి 22 తారీఖు, జనవరి 22 తారీఖు మీకు ఈ ఏరియాలో ఎక్కడ చూడవచ్చు. ఇట్లా అటువంటి ఫీల్డ్ మీకు ఎక్కడ లేదు. ఓకేనా? ప్రతి రైతు నెంబర్ 1 వేసుకోదగ్గ రకము మంచిగా వేసుకొని అత్యధిక.
25.
అవునవును
మరి ఇంత ఇప్పుడు దాకా 6 అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చేది? పుచ్చు తగిలిద్దండి జనరల్గా ఇతరమైనా.
అవును, కరెక్ట్ Correct correct.
అయితే ఇప్పుడు దాకా 6 రావటం ఏందని నా డౌట్.
అంటే ఫస్ట్ వర్షాలకు వచ్చేసి కాపు ఉన్నది, పత్తి తీసిన తర్వాత వర్షాలకి ఈ సంవత్సరం అంతా డ్యామేజ్ ఉంది కదా, డ్యామేజ్ అని మనం లెక్క పెట్టలేదు. డ్యామేజ్ కానీ రైతు చేతికి వచ్చిన పంట అది. ఆ తర్వాత మీకు ఎప్పుడైతే ఎనీ హైబ్రిడ్ ఫస్ట్ కాపు బాగా కాస్తే నీకు రెండోసారి కల్లా రాదు. ఈ హైబ్రిడ్ వచ్చేసి ఎర్లీగా వస్తుంది, మొట్టమొదట పత్తి తీసుకోవచ్చు. మళ్ళీ రీజనరేషన్ కెపాసిటీగా మీకు 60 రోజులకు పూత స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మొదటి పంట వచ్చేసి మీకు 120 రోజుల కల్లా మొత్తం కాయ అయిపోతుంది.
అవును.
ఇక్కడ 60 రోజులకు మీకు కొంచెం స్టార్ట్ అయిన తర్వాత మీకు 80-90 రోజులకు వచ్చేసరికి ఒక్కసారి సెట్ అయిపోతుంది. కాపంతా కొమ్మంతా పెరుగుతుంది, ఇంచుమించు ఈ కొమ్మ ఈ పూత అంతా ఒకేసారి వస్తుంది.
రైతు
మాది కుప్పరం ఊరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. నేను ఈ ఫీల్డ్ చూస్తానికి వచ్చాను. ఈ రానా జీ అనే విత్తనం అనేది బాగుందండి. ఇది పుచ్చు రాలేదు, తీయడానికి బాగుంది, కాపు అది చిక్కగా ఉంది. దిగుబడి కూడా బాగా ఎకరానికి 15 నుంచి 20 గంటల దాకా వచ్చేటట్టుంది. ఇది రైతు వేసుకోదగ్గ విత్తనం అండి.
ఇప్పుడు రైతు ఎన్ని గంటలు తీసుకుంటాడు?
ఇప్పుడు రైతు ఒక 6 గంటలు 7 గంటలు తీసి అన్నాడు, ఇంకా 15 గంటల దగ్గర దగ్గర వస్తుందండి.
మీకు ఎట్లా ఏది ఏం చూసి నచ్చింది మీకు ఇది?
మాకు కాయ సైజు మీడియం సైజు కాయ మీడియం సైజు. రెండోది ఏంటంటే కాపు చిక్కదనం ఉంది. ముందెత్తే కూడా పెద్దగా నల్లేది కానీ అదే గులాబీ పురుగు అది ఎక్కడా లేదు. రెండు తీయడానికి బాగుంది, గుబ్బ బాగా వచ్చింది, ఉంది తీయడానికి బాగా ఈజీగా వస్తుంది.
అది
నలుగురు ఐదు అయితే కింటా తీసేట్టున్నారు.
ఎప్పుడు నాటి ఉండారు ఇది?
ఇది జూలై 8వ తారీఖు నాటేమండి.
ఈరోజు
ఈరోజు జనవరి 22 కదండి.
నేను ఫీల్డ్లో ఉన్నా సార్. కృష్ణ వచ్చినాక మీ దగ్గరికి
అయినా కూడా గులాబీ
అయినా కూడా గులాబీ పురుగు అనేది ఎంటర్ లేదు ఇంతవరకు.
ఈ ఏరియా మొత్తం గులాబీ రంగు అటాక్ అయిందా?
వచ్చేసింది సార్.
ఈ ఏరియా కొన్ని ఇస్తున్నారు ఉందండి, ఇక్కడ కొన్ని చాలా పక్క చాలా ఉన్నాయి.
ఇక్కడే ఉంది, ఇక్కడ చుట్టుపక్కల మొత్తం గులాబీ రంగు.
అయితే ఈ చేలు ఎక్కడ గులాబీ రంగు పురుగు అనేది మాట్లాడటానికి లేదు.
మొత్తం నాలుగు పక్కల చూసేసి
ఆ నాలుగు పక్క చూసి వచ్చాము, చూసుకున్నాం, ఏం చేసినా బాగుంది, పురుగు లేకుండా.
ఇప్పుడు దిగుబడి అంచనా ఎంత ఉంటుంది?
దిగుబడి నేను 15 నుంచి ఒక 20 గంటల దాకా అవుతుందండి గట్టిగా, 15 మధ్య 20.
ఎకరం విస్తీర్ణం ఇది.
లక్ష్మణ
రైతుని పరిచయం చేయండి.
నమస్కారం.
కలిచాలి నాకు.
कैसा है प्लॉट, कैसा है, कैसा हाइब्रिड?
తెలుగు బోలో.
హైబ్రిడ్ ఎట్లా ఉంది అంటారు సార్?
ఎంత వచ్చింది అంటున్నాడా? బాగానే ఉందండి.
ఏం నచ్చింది ఇది?
దీంట్లోనా సన్నీడు కాయ బాగుండిద్ది, బాగానే కాపు చెక్కతనం బాగానే బాగుంది, అంతా బాగానే ఉంది.
అంటే వేరే దానికి ఏం తేడా ఉందండి?
తొందరగా కాపు తొందరగా పడింది,
తొందరగా పడుతుంది. ఓకే,
అదే సార్ సింకోని
పుచ్చూసు రాదు.
పుచ్చు రాదు.
చెల్లి చెప్పింది.
అన్నీ ఒకటిసారి పలుకుతాయా? పత్తి తీయడం,
ఆహా, అన్నీ ఒకసారి పగలవండి, బాగానే ఉండేది, సింపుల్గానే ఉండేది.
పత్తి తీయడం.
పత్తి కూడా బాగా మనకి తీయడానికి కూడా బరస్టింగ్ బాగుంది. ప్లస్ అట్ the same time ఏంటంటే గుబ్బ కూడా మనకి ఇచ్చుకోవడం బాగా గుచ్చుకుంది.
లక్ష్మణ ఒకసారి ఇత్తనాలు ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయాలి దాంట్లో తీసి ఒక అట్లా కాదు, ఒక్కొక్కటి ఒక్కట్లా
37 విత్తనాలు ఉన్నాయి. ఒక పాయలో ఒక పాయ 9 విత్తనాలు ఉన్నాయి.
రెమ్మకి ఎన్ని ఉంటాయండి?
కిందికి బాగా తీ, అది అట్లా తీయద్దు లక్ష్మణ.
కాయకొచ్చి 36 విత్తనాలు ఉన్నాయి. ఇట్లా బారుగా బారుగా తీయాలి.
ఇవి ఇట్లా
8 నుంచి 9 దాకా ఉన్నాయి.
ఇట్లా తీసి ఒక్కోటి లెక్క పెట్టు.
8 అండి.
1, 2, 3, 4.
అది డబుల్ పని.
10 నిమిషాలు వస్తాడు రాగానే.